వినండి సార్, ఓకేనమ్మా. ఇప్పుడు నేను ఫిజియోథెరపీ మీద డెమో చేస్తాను. డెమో అయిన తర్వాత మీకు ఎవరికైనా నడుము నొప్పులు కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, షోల్డర్ పెయిన్ కానీ, సయాటికా ప్రాబ్లం, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఇక్కడే ట్రీట్మెంట్ ఇస్తాను. ఇదే ట్రీట్మెంట్ చేయడానికి గంటకి మీ దగ్గర 500 రూపాయలు ఛార్జ్ చేస్తాను. ఎక్కడ? హాస్పిటల్లో. అంత అమౌంట్ పే చేయకుండా ఇంట్లోనే మీరు ఎలా చేసుకోవాలి అని నేను చెప్తాను. దాన్ని బట్టి ఇంట్లో మీరు తెల్లవారు కానీ యోగా కానీ ఏమైనా చేస్తారు కదా, అలాగే ఇది కూడా చేసుకోవచ్చు. చేస్తే మనకి ఎటువంటి పెయిన్స్ ఉన్నా రెక్టిఫై అవుతాయి. మనకి పెయిన్స్కి ట్యాబ్లెట్స్ వల్ల రెక్టిఫై కాదు. ఒక చెప్తా బాగా వినండి, ట్యాబ్లెట్స్ వల్ల ఆ టైంకి మన యూజ్ అంతే, మళ్ళీ ఎగైన్ ఆ ప్రాబ్లం మళ్ళీ వస్తుంది. అలా కాకుండా పర్మనెంట్గా తగ్గాలి అనుకుంటే ఏం చేయాలో చెప్తాను, కొద్దిగా వినండి సార్. మొదటగా మన బాడీలో 32.6 డిగ్రీలు మన బాడీలో వేడి అనేది ఉంటుంది. దాన్ని డబుల్ ఆఫ్ టెంపరేచర్ ఏంటంటే 65 డిగ్రీస్ కాన్స్టెంట్ హీట్ అనేది అప్లై అయితే మన బాడీలో ఉన్న పెయిన్స్ కంట్రోల్ అవుతాయని ఒక సిస్టమేటిక్గా నిజామ్స్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఒక ఇన్స్ట్రుమెంట్ డిజైన్ చేశారు. అదేనామండి, నిజాం ఇన్స్టిట్యూట్ అంటే ఐడియా ఉందా లేదా, నిమ్స్ హాస్పిటల్ అంటారండి దాన్ని. అదేనమ్మా, దాన్ని డిజైనింగ్ బై కాకర్ల సుబ్బారావు గారు, పేరు విన్నారు లేదో, అతను 6 మంత్స్ బ్యాకే ఎక్స్పైర్ అయిపోయారు, చనిపోయారు అతను. అదేనమ్మా, అతను డిజైన్ చేసే ఇన్స్ట్రుమెంట్ అండి. మీరు ఫిజియోథెరపీ అనుకోవచ్చు, చాలా కొత్తది అని మీరు అనుకోవచ్చు, కొత్తదేం కాదు, చాలా పాతది. ఫిజియోథెరపీ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే 1921లో ఫిజియోథెరపీ స్టార్ట్ అయింది సార్. 1941లో దాన్ని డెవలప్ చేశారు. ఆ రోజు కూడా ఈ రోజు కూడా మేము ఫిజియోథెరపీ చేస్తున్నాము. అయితే బాగా వినండి సార్, ఫిజియోథెరపీ అనేది బాగా వినండి. ఎలాగంటే సమ్ ఎక్సర్సైజ్ ద్వారా కానీ, అదేనమ్మా హీట్ థెరపీ ద్వారా కానీ చేస్తారు. అదే పాతకాలంలో ఎలా చేసేవారంటే ఇసుకని వేడి చేసి గోను సంచులు కట్టి ఎక్కడ నొప్పి ఉంటే ఆ నొప్పి దగ్గర కాపురం పెట్టేవారు. మీకు ఐడియా ఉందో లేదు, ఉప్పు కాపురం అనేవారు, వేడి నీళ్ళ కాపురం కూడా అనేవారు, ఐడియా ఉండొచ్చు. కాలం మారుతున్న కొద్దీ ఇప్పుడు ఎలా చేస్తారంటే ఐఆర్ రైస్ అంటే ఇన్ఫ్రారెడ్ రైస్ అండి. ఐడియా ఉందో లేదో, ఐఆర్ రైస్ అంటే ఒక లైట్, రెడ్ లైట్తో ట్రీట్మెంట్ ఇస్తారు. ఒక్కసారి ట్రీట్మెంట్ చేయడానికి గంటకు మీ దగ్గర 500 రూపాయల వరకు ఛార్జ్ చేస్తారు. అంత అమౌంట్ అవ్వకుండా ఇంట్లో ఎలా చేసుకోవాలి ఏంటని చెప్పడానికి వచ్చాను. కొద్ది వినండి. విన్న తర్వాత ఎవరికి నొప్పులున్నా వాళ్ళందరూ వస్తే నేను 1 by 1 check చేస్తాను. ఓకేనమ్మా, కొద్ది వినండి సార్. ఫస్ట్ ఇన్స్ట్రుమెంట్ అనేది ఎలా ఉంటుంది, ఎలా పెయిన్ అవుతుందో కూడా చెప్తాను. మొదటిగా ఈ ఫిజియోథెరపీ అనేది మీకు ఐడియా ఉంది లేదో, ఈ చెయ్యి లెగట్లేదు సార్. ఈ చెయ్యి లెగలేనప్పుడు మీరు ట్యాబ్లెట్స్ వస్తే తగ్గుతాయా?
చెప్పండి సార్ ఒకసారి. తగ్గవు. ఈ చెయ్యి లెగాలంటే చిన్న రోప్, రోప్ అంటే ఏంటమ్మా తాడు. ఈ తాడు పట్టుకుని ఇలా లాగుతుంటే ఈ చెయ్యి లెగిస్తుంది. అలాగే రెండోది, మీ ఇంట్లో మీ ఫాదర్ ఉన్నారు, మీ మదర్ ఉన్నారు, కాలు ఫ్రాక్చర్ అయింది, లోపల రాడ్ వేశారు. రాడ్ వేసిన తర్వాత వ్యక్తి నడుస్తాడా? నడవలేడు. వ్యక్తి నడవాలంటే మళ్ళీ ఫిజియోథెరపీకి వెళ్ళాలి. నేను 1,00,000 రూపాయలు పెట్టాను సార్, 10 లక్షలు పెట్టాను, 20 లక్షలు పెట్టానన్నా మీరు డాక్టర్ రమణమూర్తి గారు నెంబర్ 1 డాక్టర్, వైజాగ్లోనే నెంబర్ 1 డాక్టర్ అండి అతను. అతని దగ్గరికి వెళ్ళి చేయించినా సరే యాక్చువల్గా ఖచ్చితంగా ఫిజియోథెరపీకి వెళ్ళాలి. ఫిజియోథెరపీ వెళ్తేనే ఆ పెయిన్ తగ్గుతుంది. దాన్ని బేస్ చేసుకుని నిజాం వాళ్ళు ఒక ఇన్స్ట్రుమెంట్ డిజైన్ చేశారు. నేను చెప్తానమ్మా, కొద్దిగా వినండి. విన్న తర్వాత ఎవరికి నొప్పులు ఉన్నా వాళ్ళందరూ వస్తే చెక్ చేస్తాను. ఇది అయిన తర్వాత మీ అందరికీ కూడా ఎక్సర్సైజ్ కూడా మీతోనే చేయిస్తాను, నేను చేయను, మీతోనే చేయిస్తాను. కొద్ది వినండి సార్. ఫస్ట్ ఇన్స్ట్రుమెంట్ అనేది ఎలా ఉంటుంది, ఎలా పెయిన్ అవుతుందో చెప్తాను, కొద్ది వినండి అమ్మా. మొదటగా ఇన్స్ట్రుమెంట్ అనేది ప్లగ్ పాయింట్ లో పెట్టారు సార్. కొద్ది బాగా వినండి సార్, ఏదైనా డౌట్ ఉంటే అడగండి. పెట్టిన తర్వాత ఇక్కడ ఒక మధ్యలో ఒక స్విచ్ అనేది ఉంటుంది. ఇది ఆన్ చేయగానే ఐటమ్ అంతా కూడా 65 degrees constant heat అనేది వస్తుంది. లోపల ఏముంటుందంటే నైక్రోమ్ అనేది ఒక మెడికేటెడ్ కాయిల్స్ ఉంటాయి. దీని లోపల మెడికేటెడ్ జెల్, జెల్ అంటే జెండు బాము కాదు, అమ్మదాంచి కాదు, నీలగిరి చెట్టు తయారయ్యే ఒక గ్లాస్ ఫైబర్ క్లాత్ అనేది ఉంటుంది. దీని సిస్టమ్ ఎలా పనిచేస్తుందంటే, ఇక్కడ మీకు పెయిన్ ఉంది చెస్ట్ మీద, ఇలా మీరు పెట్టుకుంటే వేడి వస్తుందా రాదా చెప్పండి ఒకసారి, చెప్పండి మేడం. వస్తుంది కదా, కానీ ఇది రాదు. నొప్పి ఉన్న వాళ్ళకి వేడి తెలియదు, కానీ బయట వాళ్ళు ఎవరైనా వచ్చి చేపెడితే మాత్రం వాళ్ళకి మాత్రం చేయగలిపోతుంటారు. దీన్ని ఆ విధంగా డిజైన్ చేశారు. మొదటిగా మీ డిపార్ట్మెంట్లో వచ్చే ట్రబుల్స్ ఏంటంటే తలనొప్పి అనేది ఎక్కువగా వస్తుందండి. ఎక్కువగా ఎండలో తిరిగినప్పుడు కానీ సౌండ్స్ వాళ్ళు కానీ చాలా మందికి హెడ్ఏక్ అనేది వస్తుందమ్మా. హెడ్ఏక్ వచ్చిన పార్ట్లో ఈ విధంగా ఒక 10 మినిట్స్ అప్లై చేసుకుంటే 10 మినిట్స్ మన హెడ్ఏక్ అనేది కంట్రోల్ అవుతుందమ్మా. ఇది మీకు ఫీవర్, జ్వరం వల్ల వచ్చే తలనొప్పి కూడా కంట్రోల్ అవుతుంది. బాగా వినండి, నొప్పి ఉన్న వాళ్ళకి వేడి రాదు. నొప్పి ఎప్పుడు తగ్గుతుందో అప్పుడే వేడి వస్తుంది, అప్పటి వరకు వేడి తెలియదు. నార్మల్ వేడే తెలుస్తుంది మేడం. అదే వేరే చోట మాత్రం నొప్పి లేదు అనుకోండి కాలిపోతుంటుంది, నొప్పి ఉన్న చోట తెలియదు. ఎప్పుడు మీకు నొప్పి ఉన్న చోట వేడి వస్తుందో అప్పుడు మనకి పెయిన్ తగ్గినట్టు. అలాగే ఒక 10 మినిట్స్ అప్లై చేసుకుంటే 10 మినిట్స్లో హెడ్ఏక్ అనేది కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా మీ దాంట్లో చాలా మందికి forehead one side pain, migraine pain వస్తుందమ్మా, పార్శ్వపు అంటారు చాలా మంది. ఒకరిగా చెప్పాలంటే దీన్ని బొమ్మపోటు కూడా అంటారు విలేజ్ లో. ఈ పార్శ్వపు అనేది ఎప్పుడు వస్తుందంటే సూర్యుడు ఉదయించినప్పుడు వస్తుంది, లేదా సూర్యుడు అస్తమించిన టైంలో వస్తుంది తప్ప మిడిల్ టైంలో ఎవరికి రాదు. ఈ పార్శ్వపు అనేది వచ్చినప్పుడమ్మా ఈ విధంగా ఒక 10 నిమిషాలు అప్లై చేసుకుంటే 10 నిమిషాల్లో మనకి పార్శ్వపు అనేది కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా మీ దాంట్లో చాలా మందికి మెడల్ నొప్పులు వస్తాయమ్మా, నెక్ పెయిన్. ఎక్కువగా మీరు సిస్టమ్ మీద ఆపరేట్ చేసినప్పుడు కానీ హార్డ్గున్న పిల్లోస్ వేస్తున్నప్పుడు కానీ చాలా మందికి మెడల్ నొప్పులు వస్తాయి. మీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తారంటే ఎవ్రీ 20 మినిట్స్కి ఇలాగా ఇలా అంటున్నారు. పర్లేదు సార్, మీ డిపార్ట్మెంట్లో నేను చూసాను, నేను చెప్పకూడదు, చాలా స్కూల్లో కూడా చాలా దగ్గర చూశాను. ఒక మేడం గారు ఏం చేస్తారంటే మన ఫిల్మ్ మేకర్ జములా గారి లాగా ఇలా మూమెంట్ ఇస్తారు సార్. వాళ్ళకి తగ్గ సార్, వాళ్ళు బతికినంతకాలం వాళ్ళు ఊపిరి తప్ప ఇంకో మార్గం లేదు. ఈ ఊపిరి వల్ల వాళ్ళకి C6 C7 problem వస్తుంది, తప్ప L4 L5 problem వచ్చి మనుషులు ఉంటారు. మీరు ఎవరైనా మేడం గారు అని పిలిచారనుకోండి, మేడం గారు ఇలాగ తిరగాలి తప్ప నెక్ అనేది ఫ్రీగా తిప్పలేదు. దీన్ని స్పాండిలైటిస్ కూడా అంటారమ్మా. ఈ నెక్ పైన చూడమ్మా, ఈ విధంగా ఒక 10 నిమిషాలు అప్లై చేసుకుంటే 10 నిమిషాలు మనకి మెడ నొప్పులు తగ్గుతాయి. అదేవిధంగా చాలా మందికి నడుము నొప్పి అనేది ఎక్కువ వస్తుందమ్మా, బ్యాక్ పెయిన్ ఎక్కువగా లాంగ్ జర్నీ చేసే వాళ్ళు కానీ, ఆడవాళ్ళు మెన్స్ అయినప్పుడు కానీ చాలా మందికి బ్యాక్ పెయిన్ వస్తుందమ్మా. ఈ బ్యాక్ పెయిన్ లేడీస్ కి లుంబర్గా పెయిన్ అంటే లో బ్యాక్ పెయిన్ వస్తుంది. ఎందువల్ల వస్తుందంటే వాళ్ళకి డెలివరీకి ముందు డాక్టర్ గారు ఏం చేస్తారమ్మా, బ్యాక్ బోన్ మీద ఇంజక్షన్, దాన్ని ఏమంటారమ్మా ఇంకో భాషని, మెడికల్ భాష ఏమంటారు, ఎన్ఆర్సీసీ అంటారు. ఇచ్చినప్పుడు వాళ్ళకి లుంబర్గా పెయిన్ ఉంటుంది. సార్ నాకు పెళ్ళి అయిపోయింది, నాకు పిల్లలు కూడా పుట్టిస్తారు, నాకు 50 సంవత్సరాలు వచ్చాయంటే పర్వాలేదు మేడం, పెయిన్ తగ్గుతుంది. సిజరైన్ అయిన వాళ్ళకి 50 సంవత్సరాలు దాటిపోతే మీరు 10 కాదమ్మా 20 లక్షలు కాదు కోటి రూపాయలు ఖర్చు పెట్టినా లుంబర్గా పెయిన్ తగ్గదు. 50 లోపల వాళ్ళకమ్మా కంప్లీట్గా ఒక 90 డేస్, ఒక 90 రోజులు ట్రీట్మెంట్ చేసుకోండి, 100కి 70% వరకే పెయిన్ తగ్గుతుంది, 100కి 100% పెయిన్ తగ్గదు. అదేవిధంగా చాలా మందికి నడుము నొప్పి అనేది ఎక్కువ వస్తుందమ్మా, బ్యాక్ పెయిన్ ఎక్కువగా లాంగ్ జర్నీ చేసే వాళ్ళు కానీ, ఆడవాళ్ళు మెన్స్ అయినప్పుడు కానీ చాలా మంది వెయిట్ ఉంటారు, ఆ బాడీ వెయిట్ వల్ల కూడా బ్యాక్ పెయిన్ వస్తుంది. ఈ బ్యాక్ పెయిన్ వచ్చినమ్మా ఈ విధంగా ఒక 10 మినిట్స్ అప్లై చేసుకుంటే 10 మినిట్స్ లో మనకి బ్యాక్ పెయిన్ తగ్గుతుంది. అదేవిధంగా మా లేడీస్కి అమ్మా డేట్ టు డేట్ మెన్స్ అవరు. ఈ మంత్ 20 తారీఖు డేట్ వస్తుంది, నెక్స్ట్ మంత్ సేమ్ డేట్ రాదు, డేట్ మారిపోతుంది. అలాంటప్పుడు మా లేడీస్కి అమ్మా పొత్తుకుడుపు నొప్పి అనేది ఎక్కువ వస్తుందమ్మా. మీకు లాస్ట్ మంత్ ఒక డేట్ ఉంటుంది, ఒక 20 తారీఖు 30 తారీఖు డేట్ ఉంటుంది. ఆ డేట్ ముందు రోజమ్మా ఇలాగే డౌన్ చేసుకుంటే మీకు వేస్ట్ బ్లడ్, చెడు బ్లడ్ అనేది ఉంటుంది. ఆ చెడు బ్లడ్ అనేది ఏ మంత్కి ఆ మంత్ బ్లీడింగ్ జరగాలి. చాలా మంది లేడీస్ నాకు చెప్తారు, సార్ మేము ఎవ్రీ మంత్ మెన్స్ అవ్వట్లేదు, ఎవ్రీ 2 మంత్స్కి 3 మంత్స్కి 4 మంత్స్కి అవుతున్నాం. అలా అవ్వడం వల్ల గర్భసంచిలో ఇన్ఫెక్షన్ వచ్చి పిల్లలు పుట్టారు, రెండోది కడుపులో కాకిరెడ్డి క్యాన్సర్ వస్తుంది, మూడోది వెయిట్ ఎక్కువగా పెరిగిపోయి లేనిపోని జబ్బులు వస్తున్నాయి. అవన్నీ రాకుండా ఉండాలంటే ఆడవాళ్ళకమ్మా 40 సంవత్సరాల వరకు బ్లీడింగ్ జరగాలి. ఎవరికైనా 30 ఇయర్స్ వరకు జరిగి ఆగిపోతే మీకు ఉన్న ప్రాబ్లమ్స్ పీసీఓడి ప్రాబ్లం. పీసీఓడి అంటే తెలుసమ్మా, నీటి బుడగలు అంటారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు 100% పిల్లలు పుట్టారు. అలాంటి వాళ్ళు ఉంటే నాకు కాల్ చేయండి. డాక్టర్ రమాదేవి గారు హైదరాబాద్ ఉంటారు, డాక్టర్ ఉమా గారు వైజాగ్లో ఉంటారు. వీరిద్దరు కూడా గైనకాలజిస్ట్ డాక్టర్స్ అండి. వీళ్ళతో మాట్లాడించి మీకున్న ప్రాబ్లమ్స్ అన్ని కూడా సాల్వ్ చేస్తారు. అదేవిధంగా చాలా మందికి ఈ వెన్నుపూస ప్రాబ్లం అనేది ఎక్కువ వస్తమ్మా, పోస్ట్ పెయిన్ అంటారు. ఇప్పుడు సార్ పిలిచారు ఎంఈఓ గారు, మీరు ఎలాగొచ్చారు? అప్ టు వెహికల్స్ మీద, బైక్స్ మీద, సమ్ కార్స్ మీద వచ్చి ఉంటారు. వచ్చినప్పుడు విలేజ్ లో రోడ్లు బాగున్నాయి సార్, నిజంగా అనకూడదు. ఒకటి సార్, కాకినాడ, రాజమండ్రి, అలాగే మన కోనసీమ జిల్లా, మేము ఏమనుకోకండి, నరకం అనిపించాం సార్. నిజంగా ఎంత దారుణంగా ఉందంటే దానివల్ల 10 రోజులు ట్రస్ట్ కూడా తీసుకున్నాను. నాకు బ్యాక్ బోన్ పెయిన్ కూడా వస్తుంది. మీకు అర్థమైందండి? చెప్తున్నాను ఒకటి మేడం, నేను రియల్లీ చెప్తున్నాను సార్, ఇలా ఒక సిచ్యువేషన్ జరిగింది చెప్తున్నాను. మొన్న రీసెంట్గా ఏదో ఒక ఊరు వెళ్తున్నాను సార్, ఇది ఏదో మల్లికిపురమో ఏదో ఉంది అక్కడ. మల్లిక వెళ్తున్నప్పుడు ఒక మేడం, మా టీచరు కొంచెం మెయిన్ మేడం కొంచెం వెయిట్గానే ఉన్నారు. వెహికల్ మీద వస్తూ వస్తూ ఆవిడ ఏంటంటే కింద పడిపోయారు ఆ గోతులోనే. మేమే వచ్చి సేవ్ చేసి మేడం లేపాము. అప్పుడు మేము అడిగాం, అంత ఉదయాన్నే వెళ్ళే ఏ గవర్నమెంట్ ఎంప్లాయర్ రారు, వస్తే ఒక టీచరే రావాలి. మేడం గారు మీరు టీచర్ అని అడిగాను. అంటే మాకు కూడా అదే టైంలో కూడా బయలుదేరాం. ఆ టీచరే సార్ అంటే ఎందుకు మేడం అంత కంగారు వెళ్ళిపోతా అంటే స్కూల్ టైం అయిపోతే టంప్ ఏదో వేయాలంటే మీరు ఆ ఫేస్ యాప్ ఏదో వేయాలంట, దానివల్ల కంగారు పోయి వెళ్ళిపోతున్నాను సార్ అంటే మేడం చిన్న మిస్ అయిపోయారు. కానీ ఆ టైంలో ఏది రాలేదు, వెహికల్ వస్తే మాత్రం అయిపోదు. మీకు అర్థమైందండి? అమ్మో మేడం పడిగే పరిస్థితి అంటే మేము కూడా బండి కింద పడిపోయాం, వదిలేసి వెంటనే మేడం సేవ్ చేస్తాం. చెప్తున్నానండి, ఎప్పుడు కూడా అలా చేయకండి. అలా చేయడం వల్ల ఏంటవుతుందంటే ఇప్పుడు మీరు అంతా ఒక ఫ్యామిలీ మేడం, మీ వైఫ్ హస్బెండ్స్ అందరూ ఉంటారు. దీనిలో ఒక వైఫ్ కానీ ఏదైనా జరిగితే లైఫ్ లాంగ్ రోడ్డు మీదకి వచ్చానండి. ఒక డిస్క్ కానీ సైడ్కి ఇలా వెళ్ళిపోయింది అనుకోండి, జీవితం మీరు అంటారు కదా డిస్క్ ఆపరేషన్లో 10 లక్షలు 5 లక్షలు పడుతున్నాను. నేను చెప్తున్నాను మేడం, నేను నిజాం ఇన్స్టిట్యూట్లో చేస్తున్నాను. డిస్క్ ఆపరేషన్ అన్ని కూడా సక్సెస్ఫుల్ కాదు, అర్థమైందామండి? 100% సక్సెస్ఫుల్ కాదు. మీకు అర్థమైందండి? మీ దగ్గర డబ్బులు పోవడం తప్ప ఏముండదు. కాబట్టి డిస్క్ ఆపరేషన్ అనేది ఎటువంటి కూడా సక్సెస్ఫుల్ అన్నది ఉండదు. 90% మీకు అనేది సక్సెస్ఫుల్ ఉండదు. మ్యాక్సిమం 60% వరకు సక్సెస్. అది సూటబుల్ అవ్వచ్చు, సూటబుల్ కావచ్చు, ఇలాంటివి చాలా ఉన్నాయి. కాబట్టి దయదలిచి టీచర్స్ అమ్మ నేను చెప్తున్నాను, మీరు యాజ్ ఏ బ్రదర్ అవ్వచ్చు లేదా సిస్టర్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, దయదలిచి ఒక 10 నిమిషాలు ముందైనా బయలుదేరండి ఈ ఫేస్ యాప్ పడడం వల్ల. లేదంటే ఖచ్చితంగా చాలా ఇబ్బందులు పడతారు, అది చూసుకోండి. ఓకేనా మేడం? ఇలాగా ఈ మాత్రం బ్యాక్ బోన్ పెయిన్ ఎవరికైనా వస్తే కంప్లీట్గా ఒక 90 డేస్ అలాగే ట్రీట్మెంట్ చేసుకుంటే కంప్లీట్గా ఈ 90 డేస్లో ఆ పెయిన్ తగ్గుతుంది. అదేవిధంగా చాలా మందికి పోస్ట్ పెయిన్ వస్తుందమ్మా, ఎక్కువగా లాంగ్ జర్నీ చేసే వాళ్ళకి వస్తుందమ్మా, ఎక్కువ బైక్ మీద జర్నీ చేసే వాళ్ళకి వస్తుంది. ఈ పోస్ట్ పెయిన్ వచ్చినప్పుడు అమ్మా ఈ విధంగా ఒక 10 మినిట్స్ అప్లై చేసుకుంటే దీన్ని వెన్నుపూస పెయిన్ అంటారమ్మా. ఇది ఇందాక మీకు అదే చెప్పాను. వచ్చినప్పుడు ఇలా ఒక 10 మినిట్స్ అప్లై చేసుకుంటే 10 మినిట్స్లో మనకి పోస్ట్ పెయిన్ తగ్గుతుంది. అదేవిధంగా చాలా మందికి కాళ్ళ నొప్పులు వస్తున్నాయి. ఎక్కువ స్టాండింగ్లో పనిచేసే వాళ్ళు కానీ చాలా మంది వెయిట్ ఉంటారు, ఆ బాడీ వెయిట్ వల్ల కూడా చాలా మంది కాళ్ళ నొప్పులు వస్తాయి. వచ్చినప్పుడు అమ్మా ఈ విధంగా ఒక 10 మినిట్స్ అప్లై చేసుకుంటే 10 మినిట్స్ మన కాళ్ళ నొప్పులు తగ్గుతాయి. మనకి మోకాళ్ళ నొప్పులు వస్తాయి. మోకాళ్ళ నొప్పులు అంటే మీకు 2 రకాలు ఉన్నాయి. చిప్ప అరిగిపోయింది అంటారు డాక్టర్ గారు. మీరు బతికినంత కాలం బతకడం తప్ప మెడికల్ సైన్స్లో ట్రీట్మెంట్ లేదు. ఎందువల్లంటే లిక్విడ్ అనేది మన పుట్టుకతోనే రావాలి తప్ప ఇంజక్షన్ ఇవ్వడానికి అంత సైన్స్ కూడా అదగలేదు. ఎగ్జాంపుల్ మీకు వాజ్పేయి గారు అందరికీ తెలిసి ఉండొచ్చు, మన ప్రధానమంత్రి గారు. అతను చిప్పమార్పిడి ఎక్కడ చేయించారంటే ముంబైలో చేయించారు, అమెరికాలో కాదు. అతను బతికినంతకాలం కూడా పెయిన్తోనే బాధపడ్డారు తప్ప ఏ రోజు కూడా మోకాళ్ళ నొప్పులు తగ్గలేదు. అది మీకైనా నాకైనా మోకాళ్ళు అరిగంటే తక్కువ తక్కువ సౌండ్ విన్న తప్ప వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు తగ్గవు, వాళ్ళకి రెమెడీ లేదు. ఆ రోజు వరకు రెమెడీ తప్ప పర్మనెంట్ రెమెడీ లేదు సార్. అలా కాకుండా జనరల్గా వస్తుండే మోకాళ్ళ నొప్పులు ఎక్కువ నడిచినప్పుడు కానీ హార్డ్గా పనిచేసే వాళ్ళకి వస్తున్నాయి. అలాంటి వాళ్ళకి ఒక 10 నిమిషాలు అప్లై చేసుకుంటే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. పెక్కెలు పట్టడం మీకు జరిగే ఉండొచ్చమ్మా. రాత్రిపూట పడుకునేటప్పుడు కానీ ఎర్లీ మార్నింగ్ పెక్కి పట్టి నరం సైడ్కి లాగేస్తామ్మా. మీరు ఏం చేస్తారు, పెక్కి పట్టగానే మన ఫిల్మ్ యాక్టర్ బాలకృష్ణలాగా ఇలా కొడుతున్నారు. అలా కొట్టకూడదమ్మా. కొట్టడం వల్ల నరం ఎరికి దగ్గర రావచ్చు, లేదా నరం డ్యామేజ్ అవ్వచ్చు. ఎప్పుడు అలా చేయకండి. పెక్కి పట్టగానే కాళ్ళు మెల్లిగా దించి చూడండి, ఇలా ఫ్లోర్ టచ్ అని చాలు, వెంటనే వదిలేస్తుంది. వదలగానే ఒక 2 స్టెప్పులు అలా ముందుకు వేయండి సార్, 2 స్టెప్పులు వెనకేయండి, ఆటోమేటిక్ ఫ్రీ అవుతామ్మా. పెక్కెలు ఎందువల్ల పడుతున్నాయంటే మీ బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ సరిగా లేకపోవడం వల్ల. బాడీలో ఉన్న బ్లడ్ అంతా కూడా కిందకి దిగాలి, కింద దిగిన బ్లడ్ మళ్ళీ పైకి లాగాలి. ఆ పైకి లేకపోవడం వల్ల కాలు తిమ్ముర్లు వస్తాయి. అలాగే మీకే జరగచ్చు, మీ హస్బెండ్గా జరగచ్చు, మీ ఫాదర్గా జరగచ్చు. ఇలాగే జరిగితే రాత్రిపూట పడుకునేటప్పుడు కాల్ హైట్లో పెట్టండి అమ్మ. కాల్ హైట్ అంటే మొన్న ఒక మేడం గారు కాల్ చేస్తారు, మీ టీచర్ గారే, సార్ మీరు కాల్ హైట్ అన్నారు సార్, మా హస్బెండ్కి కాలుకి తాడుకేసి కట్టిమంటారని అడిగారు. అలాగేం కాదు, కాలు కింద 2 పిల్లోలు వేసుకోండి, తల కింద ఒక పిల్లు వేసుకొని కాలుని పడుకునేటప్పుడు ఇలా మూమెంట్ ఇవన్నీ చేయిస్తానమ్మా. ఇలా మూమెంట్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. అలాగే చాలా మందికి ఆస్మా అనేది ఉంటుంది సార్, దమ్ము అంటారు. ఇది మాత్రం ఎవరికి కూడా తగ్గదు. ఒక్కసారి వచ్చిన తర్వాత మీకు చనిపోయినంత వరకు కూడా ఆస్మా అనేది ఉంటుంది. ఆస్మా అనేది ఎప్పుడు వస్తుందంటే చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ క్లైమేట్ మారిపోయినా డస్ట్ ఎలర్జీలో వస్తుంది. ఆస్మా వచ్చినప్పుడు ఎనీ జెల్ ఐటమ్ అప్లై చేసి బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయాలి. బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ఎలా చేస్తారు? నోరుతో పీలుస్తారా, ముక్కుతో పీలుస్తారా? ఎలా పీలుస్తారు మేడం? ముక్కుతోనే పీలుస్తారు సార్. వదలండి సార్. ఎస్, ఎప్పుడు కూడా ముక్కుతోనే పీల్చాలి, ముక్కుతోనే వదలాలి. చాలా మంది తెలియక మీ డిపార్ట్మెంట్లో చాలా మంది ఇలా చెప్తున్నారు, శ్వాస గట్టిగా పీల్చాలి. రియల్గా చెప్పాలంటే నెమ్మదిగా వదలాలి ముక్కుతోనే. కానీ మీ డిపార్ట్మెంట్ ఎలా చెప్తున్నారు, ఇలా పెట్టి ఇలా వదిలేస్తారు. అలా వదలకూడదు, ఓకేనా? వాటి అంటే కొంతమంది తెలియక ఇంకేం లేదు, మీకే కాదు హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా తెలియదు అసలు. రియల్గా చెప్పాలంటే ఆశ వాళ్ళు ఏ నిమిషాలు ఉంటారు కదా, మేము ట్రైనింగ్ ఇచ్చాం మేడం జస్ట్ ఒక 6 మంత్స్ బ్యాకే, వాళ్ళు కూడా తెలియలేదు. ఓకేనా, మా ఆలోచన చేయాలి. ఇప్పుడు నేను పెయిన్స్ అందరూ చెక్ చేస్తాను, మిగతా వాళ్ళు అందరూ కూర్చోండి. ఇప్పుడు మీ అందరి చేత ఎక్సర్సైజ్ ఎలా చేయాలో నేను చేస్తాను.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.